నలభై ఏళ్ల వయసులో గుండెపోటుతో చనిపోయాడు. మంచివాడే, ఒక్క పూట కూడా తాగడు, సిగరెట్ ముట్టడు. అయినా ఎందుకు అకాల మరణం? ఇది ఇప్పుడు news కాదు, ఒక రెడ్ అలర్ట్. యువత గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఏలూరులో తాజాగా వెలుగులోకి వచ్చిన ఓ దారుణం, అదే ViagraMafia. ప్రమాదకర ఔషధాల కుంభకోణంగా చెప్పవచ్చు. కేవలం ప్రిస్క్రిప్షన్తో ఇవ్వాల్సిన మందులు ఇప్పుడు పక్కా దందాగా మారిపోయాయి. వయాగ్రా ప్రెగ్నెన్సీ కిట్లు, అబార్షన్ టాబ్లెట్లు అన్నీ అక్రమంగా అమ్మేస్తున్నారు. పక్కా ప్యాక్, ప్రింట్ కానీ లేని ఈ చెడు మందులు కొంటున్న వారు తప్పు తెలుసుకోకుండా భవిష్యత్తునే బలి చేస్తున్నారు. అసలు ఈ వయాగ్రా అంటే ఏమిటి? సిల్డెనఫిల్ సిట్రేట్ అనే కెమికల్ ఆధారంగా పనిచేసే ఈ ఔషధం ముప్పై నిమిషాల్లో ప్రభావం చూపుతుంది, ఆరు గంటల వరకు పనిచేస్తుంది. కానీ దాని ఫలితాలు ఎలా ఉంటాయంటే, తలనొప్పిగా ఉండటం, ముఖం ఎర్రబడటం, జీర్ణక్రియ సమస్యలు, గుండెపోటుకు దారితీయటం, కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోవడం కూడా. ఇది హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి అత్యంత ప్రమాదకరం. బీపీ మందులు వాడే వాళ్ళు వాడితే చాలు, ఒక్కసారి గుండె బరువయ్యేలా చేసి ఆఖరికి గుటుక్కుమంటారు. ఇంకా భయమైనది ఏమిటంటే, ఇవి వాడే వారిలో మానసిక రుగ్మతలు పెరుగుతాయి. అనగా అలవాటయ్యాక ఇవి లేకుండా జీవించలేరు. ఇంకా కోపం ఎక్కువ పెరుగుతుంది. చిన్న విషయానికే రైజ్ అయిపోతారు. తమ జీవితానికి అర్థం లేదని బాధపడుతూ ఉంటారు. ఇవి నిజంగా ప్రేమ కాదు, అవసరమూ కాదు, నిరాశ, ఒత్తిడి మరియు మూర్ఖత్వమే. ఇప్పుడు అమ్మాయిల విషయంలో ఈ లక్షణాలను మనం చూసినట్లయితే, విచ్చలవిడిగా వాడే గర్భనిరోధక మాత్రలో గర్భంపై ప్రభావం, పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు, పీరియడ్స్ మిస్ అవ్వడం, గర్భం ధరించడంలో సమస్యలు, హార్మోన్ అసమతుల్యత, జుట్టు రాలిపోవడం, బరువు పెరగటం, మానసిక ఒత్తిడి, ఈ లక్షణాలు మనం చూస్తాం. టాబ్లెట్ అనేది మూత బిగించిన నరకం లాంటిది. బతికినంత కాలం బాధలతో కూడిన జీవితం. ప్రస్తుతం సుఖం కోసం తీసుకున్న నిర్ణయం రేపటి జీవితాన్ని చెడగొడుతుంది. ఆలోచించకుండా తీసుకునే ఒక్క మాత్ర భవిష్యత్తును నాశనం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను మీ శాలిని ప్రియ.